మాజీ సైనికుడు దౌలత్ ఖాన్ మృతిపై మున్సిపల్ కమిషనర్ బహిరంగ క్షమాపణ. బహిరంగ క్షమాపణతో రోడ్డున పడ్డ మాజీ సైనికుడు దౌలత్ ఖాన్ కుటుంబానికి న్యాయం జరుగునా?
దౌలత్ ఖాన్ గారి కుటుంబానికి మా అంటే కమిషనర్ గాను మరి అదేవిధంగా మా సిబ్బంది తరపున అంతా కూడా బహిరంగ క్షమాపణలు కోరుతున్నాము. వారికి కలిగిన కష్టానికి, వారికి కలిగిన నష్టాన్ని మేము అందరం కూడా బహిరంగంగా సారీ చెప్తున్నాం. Thank you.
సభకు నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు మేము కౌన్సిల్లో పాస్ చేసినట్లు గతంలో కూడా ఈ కార్గిల్ వీరులకు, సైనికులకు వాళ్లకు పన్ను మినహాయింపు ఉండేది అధ్యక్ష. గత వారం కిందట కౌన్సిల్ గత 6 నెలల కిందటనే పాస్ చేసిన సబ్జెక్ట్ను దౌలత్ ఖాన్ మాజీ సైనికులు, కార్గిల్ వీరులు, అతనికి పన్ను ఎందుకు మార్చలేదు అధ్యక్ష? అతను డైలీ తిరుగుతున్నాడు, చేస్తున్నాడు. అతను చనిపోయిన తర్వాత అతని పన్ను మినహాయింపు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దాని మీద అతను చనిపోవడానికి కారణమైన వాళ్ళకి ఏమన్నా కమిషనర్ గారు వాళ్ళకి ఏమన్నా చర్య తీసుకుంటారా లేదా, దాని మీద కొంచెం క్లారిటీ కావాలి అధ్యక్ష.
మీరు కానీ అందరు మాట్లాడిన తర్వాత మాట్లాడండి.
కాపాడే సైనికునికి రక్షణ లేనప్పుడు మిగతా సామాన్య ప్రజలకు ఏం రక్షణ ఉంటుంది అధ్యక్ష? నాకు తెలియగలుగుతాం మీ ద్వారా కమిషనర్ గారికి. ఇప్పుడు మినహాయింపు అనేది మేము 6 నెలల కిందట ఇచ్చినాము. ఆ తర్వాత పైకి పోయి రావాలా లేకపోతే కమిషనర్ చేతిలో ఉంటుందా? అది నాకు ఒకటి క్లారిటీ కావాలా. ఇంకొకటి, ఆయన 3 గంటల 20 నిమిషాలకి ఇలా పడిపోయినాడు. ఇంటికి పోయే లోపల ఇక్కడి నుంచి ఫోన్ మీ పని అయిపోయింది అని అడ్మిన్కి ఫోన్ చేసి చెప్పారు. అది అంటే మీ చేతిలో ఉంది సార్, చేసినారా లేక పైనుంచి ఆర్డర్ వచ్చింది? అది అంటే మీరు ఈడ ఏమైనా చేయొచ్చు, కానీ ఇట్లాంటి దానిలకు ఏం చేస్తారంటే కింది స్థాయి ఉన్న ఆఫీసర్లకు బలి చేస్తారు, కింది స్థాయి ఉన్న ఆఫీసర్లకు బలి చేస్తారు. దీని మీద మేమైతే చాలా ఇదిగున్నాం మేడం. మీరు పైకి స్థాయి ఉన్న అధికారులు చేసినారా, ఎవరు చేసినారా అనేది మాకు క్లారిటీ అయిపోయింది.
తప్పకుండా అండి.
హౌస్ ఎగ్జామ్షన్ కోసం ట్యాక్స్ ఎగ్జామ్షన్ పెట్టినారు. మనం కౌన్సిల్ పాస్ చేసి 6 మంత్స్ అయినా కానీ 1 ఇయర్ అయినా కానీ చేయడం లేదు. ఆ పని ఎంత లోపల చేయాలని ఏమైనా ఉందా? అలాగే ఏమైనా కన్స్ట్రక్షన్కి పెట్టుకున్నాను అనుకోండి, దానికి ఎంత పీరియడ్ ఇస్తారు, డెత్ సర్టిఫికేట్కి ఎంత, బర్త్ సర్టిఫికేట్కి ఎంత, ఆ టైంలో మీరు ఇవ్వగలరు, అది ఏమైనా ఉందా, ప్రొసీజర్ ఉందా, దానికి పాటిస్తున్నారా లేదా, దయచేసి అందరికీ చెప్పేస్తే బాగుంటుంది అధ్యక్ష.
ఓకే అండి, కమిషనర్ గారు.
రేపు పొద్దున ఎవరైనా మున్సిపాలిటీకి ఏదైనా పని కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక హెల్ప్ డెస్క్ అనేది పెట్టాలి అధ్యక్ష. ఏ ఫైల్ ఎక్కడ రన్ అవుతుంది, ఏ ఫైల్ ఎక్కడ ఉన్నది అనేది దాన్ని బట్టి చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఇలాంటి సంఘటనలు మళ్ళా రిపీట్ కాకుండా చూసుకుంటే బాధ్యత మున్సిపాలిటీ పైన ఎంతైనా ఉంది కదా అధ్యక్ష. అదొక్కటి కోరుకుంటున్నాం అధ్యక్ష. Thank you.
అధ్యక్ష, సభకు నమస్కారం. మనము 6 months back ఆయన దౌలత్ ఖాన్ గారికి పన్ను మాఫీ చేయడం జరిగింది. కానీ మున్సిపల్ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహించారో కమిషనర్ ద్వారా, మీ ద్వారా కమిషనర్ గారిని అడుగుతున్నాం అధ్యక్ష.
మాట్లాడండి. నమస్కారం అధ్యక్ష. గవర్నమెంట్ సైనికోద్యోగులు అంటే సైనికోద్యోగులు అంటే మామూలుగా అనుకుంటున్నారు అధ్యక్ష. బట్ ఈ రోజు వాళ్ళు దేశ రక్షణ కోసము వాళ్ళ కుటుంబాలను వదులుకొని వాళ్ళ ఊర్లో వదులుకొని ఎక్కడో మన దేశ రక్షణ కోసం పాటుపడుతున్నారు. బట్ గవర్నమెంటే వాళ్ళ కోసం అన్నట్టు పన్నులో ఎగ్జామ్షన్ అనేది ఇచ్చింది గవర్నమెంటే. అలా ఎగ్జామ్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏదన్నా ఆ ఎగ్జామ్షన్ కోసం మన ఆఫీస్లోకి వచ్చినప్పుడు మనం వాళ్ళని గౌరవించి మన వాళ్ళ పన్నులు ఏదన్నా ఉంటే వాళ్ళకి ముందు చేసి పంపాలి. కానీ అట్లా ఒక సైనికుడు కార్గిల్ వీరుడు ఒక ఆయన వచ్చి ఆయన పైన అయిపోయినా కూడా అసలు ఒక 6 months వరకు ఆయన తిప్పి ఈ రోజు ఆయన చావుకు కారణమైనారు అధ్యక్ష. అంటే మనుషుల ప్రాణాలంటే ఇప్పుడు ఒక వీరుల ప్రాణాలకే మీరు లెక్కలేనప్పుడు సామాన్య ప్రజలకు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారు అధ్యక్ష? కార్గిల్ వీరుడు మీ ఆఫీస్ చుట్టూ తిరిగే పని అయిపోయిన తర్వాత కూడా మీరు చేయకుండా ఆయననే వేధించి ఆయన ప్రాణాలు పోయినప్పుడు ఇంకా సామాన్య ప్రజలకు ఏం రక్షణ ఉంటుంది అధ్యక్ష? దయచేసి గౌరవనీయ దౌలత్ ఖాన్ గారి మరణానికి కారణమైన వారిని నిజంగా ఈరోజు మీ కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాను, కఠినంగా శిక్షించి పనిష్ చేయండి. ఇలాంటి ఫ్యూచర్లో ఎప్పుడు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాను అధ్యక్ష. Thank you.
సభకు నమస్కారం. మరి దౌలత్ ఖాన్ మరణము నిజంగా చాలా విచారించదగ్గ విషయము. కౌన్సిల్ తరపున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అలాగే వారి కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కూడా కోరుకుంటూ, మరి ఇందాక కమిషనర్ గారు చెప్పినట్లు మీరు కలెక్టర్ గారికి అలాగే ఆర్డీ గారికి ప్రపోజల్స్ పెట్టామంటున్నారు. మరి వారి కుటుంబ పరిస్థితి ఏంటి అనేది మనకు క్లారిటీగా తెలియదు. వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంటి అనేది చూసి ఒకసారి కలెక్టర్ గారితో, మీరు ఆర్డీ గారితో, కావాలంటే డిఎంఈ గారితో అందరితో కూడా డిస్కస్ చేసి వారి కుటుంబానికి ఒకరికి జాబ్ కూడా కల్పించాలి మన మున్సిపాలిటీ నుండి అని కూడా కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాను. మరి ఇలాంటి పునరావృతం కాకుండా అని కాదు, కేవలం వీళ్ళకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా మున్సిపాలిటీ అనేది అవసరం. మనం ఇప్పుడు చాలా మంది డిస్కస్ చేశారు, ఒక బర్త్ దాని కోసం వచ్చిన, డెత్ దాని కోసం వచ్చిన అమౌంట్ అని చెప్పేసి. నిజంగా గతంలో ఇలాంటివి ఎప్పుడు కూడా జరగలేదు. వచ్చిన 1 or 2 వచ్చిన 1 or 2 days లోనే క్లియర్ చేసేవాళ్ళం, బర్త్ సర్టిఫికేట్ అన్నా డెత్ అన్నా కూడా. ఈ మధ్య ఇలాంటివి చాలా నడుస్తున్నాయి. మీరు ఒకసారి దీని మీద కూడా కేర్ఫుల్ గా ఉండాలి. స్టాఫ్ మీరు ఛాంబర్ మీటింగ్ అరేంజ్ చేస్తారో ఏం చేస్తారో తెలియదు. దౌలత్ కుటుంబానికి మన మున్సిపాలిటీ తరఫున కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి కుటుంబంలో ఒకరికి కంపల్సరీగా వాళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ ఒకరికి జాబ్ కూడా కల్పించాలని చెప్పేసి మేము కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాం. వారి కుటుంబానికి పూర్తి సహకారం అందించడానికి మనం ముందుంటాం. మరి మన ఎక్స్ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు కూడా మార్నింగ్ కాల్ చేసి చెప్పడం జరిగింది. దీనిపైన డిస్కస్ చేయండి, మీరు మన తరఫున కూడా ఏదైనా సహాయ సహకారాలు అందించడానికి మనం కూడా ముందుంటాం, మన ఫ్యామిలీ నుండి కూడా చెప్పడం జరిగింది. మరి అలాగే మన మున్సిపల్ తరఫున మాత్రం వాళ్ళ ఇంట్లో ఒకరికి ఖచ్చితంగా జాబ్ కల్పించాలి. వాళ్ళకు పిల్లలు ఎంతమంది ఏంది, వాళ్ళ వైఫ్ కా లేకపోతే వాళ్ళ పిల్లలు కా అనేది కూడా ఒకసారి డిస్కస్ చేసి మీరు కలెక్టర్ గారికి, ఆర్డీ గారితో పాటు డిఎంఐ గారికి కూడా దీన్ని ప్రపోజల్ పెట్టాలని చెప్పేసి మేము కౌన్సిల్ తరఫున కోరుకుంటున్నాం.
ప్రతి సెక్షన్లో కాలపరిమితితో పాటు ఏ సర్టిఫికేట్ ఏ టైంలో వాళ్ళు అప్లై చేస్తే రావాలనేది మెన్షన్ చేస్తూ ఎక్కడ ఏ సర్టిఫికెట్లు దొరుకుతాయనేది కానీ ఒక బోర్డు అరేంజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి. అలాగే నేను ఆల్రెడీ మీకు నోట్ పెట్టడం జరిగింది, రెవెన్యూ సెక్షన్ కానీ పెట్టడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో విచారించి క్లారిటీ ఇమ్మని చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే సైనిక ఉద్యోగుల పట్ల గౌరవప్రదంగా మన కౌన్సిల్ కానీ గతంలోనే సిఆర్ 6 సెంట్లని సైనికులకు, మాజీ సైనికులకు భవనం కొరకు కానీ వాళ్ళు అర్జీ పెట్టుకుని ఉంటే ఇదే కౌన్సిల్ కానీ 6 సెంట్ల స్థలాన్ని వాళ్ళ కేటాయించి రిపబ్లిక్ డే సందర్భంగా అది ప్రారంభం కానీ అయినందుకు నిజంగా సంతోషంగా ఉంది. అలాగే ఏదైతే దౌలత్ ఖాన్ కుటుంబానికి జరిగినది బాధాకరంగా భావిస్తూ మనం కానీ కౌన్సిల్ తరఫున తీర్మానించి వాళ్ళ కుటుంబానికి మానవతా దృక్పథంతో వాళ్ళు ఏదైతే ఉద్యోగం అడిగారో అది ప్రభుత్వానికి మరియు సిడిఎంఏకి, కలెక్టర్ గారికి కానీ తీర్మానిస్తూ పంపిస్తామని ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ తెలియజేసుకుంటున్నాను. అలానే అంశాలు మాజీ సైనికులకు సిఆర్ 2005 నుంచి సిఆర్ అయ్యి ఉన్నా కానీ 2016-17లో థర్డ్ పార్టీ వచ్చి ఎంక్వైరీ చేసి పన్నులన్నీ వాళ్లకు ఎగ్జామ్షన్ని తీసుకోకుండా అందరితో పాటు వాళ్ళకి కానీ పన్నులు విధించిందండి. కానీ కొందరికి ఎప్పుడో సిఆర్ అయిన కాపీస్ లేక వాళ్ళు ఇప్పటికీ సఫర్ అవుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందని మనం కౌన్సిల్లో కానీ తీర్మానించి ఆల్రెడీ వాళ్ళకి కానీ సిఆర్ చేయడం జరిగింది. వాళ్ళకి కానీ మినహాయింపు ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి కానీ ఇబ్బంది పడుతున్నారు. దీని మీద కొద్దిగా క్లారిటీ ఇవ్వండి.
గౌరవ చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులకు అందరికి కూడా నమస్కారం. ఇది ఒక బాధాకరమైన విషయం. ఒక సైనికుడు, సైనికోద్యోగి తన జీవితాన్ని పూర్తిగా బార్డర్లో కుటుంబాన్ని వదిలిపెట్టి కాపాడిన ఒక వ్యక్తి మరి మున్సిపల్ కార్యాలయంలో ఆయన పని కాలేదు అని అసూలు బాశాడు అన్నది ఒక వివాదాస్పదమైన, నిజంగా అది మున్సిపల్ అధికారులు ఆ రకంగా ప్రవర్తించడం కూడదు అనేది అన్ని వైపుల నుంచి కూడా ఈ అధికారులు, ఉద్యోగస్తుల దీన్ని ఖండించడం అనేది తెలుస్తుంది. ప్రభుత్వం వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక రిపోర్ట్ కాల్ఫర్ చేయడం జరిగింది. బట్ దీంట్లో ఏమిటంటే దౌలత్ ఖాన్ గారికి మన పురపాలక సంఘం 2010లోనే ఆయనకి మాజీ సైనికుడుగా గుర్తించి ఆయనకు ఇంటి నంబర్ 21/452-53A6 assessment number 101700895 1. దానికి 2010వ సంవత్సరం నుంచే ఆయనకు మాజీ సైనికుడిగా ఆయన ఇంటికి రాయితీ ఇవ్వడం జరిగింది. ఆ రాయితీ తీసుకున్న తర్వాత సబ్సిక్వెంట్గా ఆయన 2023లో వేరొక ఇంటిని కొనుగోలు చేసి పాత ఇంటిని ఏదైతే రాయితీ పొందుతున్నారో ఆ రాయితీ పొందుతున్న ఇంటిని ఆయన వేరే వాళ్ళకి అమ్మకం చేయడం, మరి ఆయన జరిగిన తర్వాత కొత్తగా ఏదైతే కొనుగోలు చేశారో కొత్తగా కొనుగోలు చేసిన ఇంటికి పన్ను విధించమని చెప్పేసి, I mean tax exemption ఇవ్వమని చెప్పేసి వారు కోరడం జరిగింది. దాని మీద 31 జూలై కౌన్సిల్ వెంటనే స్పందించి గౌరవ చైర్పర్సన్ గారు, గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా అమాంగ్ అదర్స్ అందరితో పాటుగా ఆయనకు కూడా రాయితీ ఇవ్వడం మీద ఆమోదం తెలియజేయడం జరిగింది. మరి ఆ కౌన్సిల్ చేసిన రెజల్యూషన్ని ఆ సంబంధిత అసిస్టెంట్ ఒక వారం రోజులు లేటుగా ఇవ్వడం, ఈలోపు ఈ ఒక వివాదాస్పదమైన అంశం మీద revenue officer, revenue inspector suspend కావడము, ఆ సస్పెండ్ అయిన తర్వాత వాళ్ళ లాగిన్స్లో నుంచి ఫైల్ మూవ్ చేయడానికి అవకాశం లేనందువల్ల మరి అది దాదాపు ఒక 3.5 నెలల పాటు ఆగిపోవడము, తర్వాత జిలాన్ బాషా అనే ఒక సీనియర్ అసిస్టెంట్కి మరి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పచెప్పడం, ఈ గ్యాప్లో కొంత ఆలస్యం జరిగిన మాట నిజమే. మరి ఈ ఆలస్యానికి కూడా బాధ్యులు ఎవరనేది మరి గుర్తించి వారి మీద కూడా తగు చర్యలకు సిఫారసు చేస్తూ జిల్లా కలెక్టర్ గారికి అలాగే రీజనల్ డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారికి కూడా నివేదికలు సమర్పించడం జరిగింది. ఆ నివేదికలు వచ్చిన వెంటనే వాళ్ళ పైన తీసుకోవాల్సిన చర్యలు కాంపిటెంట్ అథారిటీస్ తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి మరొకసారి దౌలత్ ఖాన్ గారి కుటుంబానికి మా అంటే కమిషనర్ గాను మరి అదేవిధంగా మా సిబ్బంది తరపున అంతా కూడా బహిరంగ క్షమాపణలు కోరుతున్నాము. వారికి కలిగిన కష్టానికి, వారికి కలిగిన నష్టాన్ని మేము అందరం కూడా బహిరంగంగా సారీ చెప్తున్నాం. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.